అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశము ముఖ్య ఉద్దేశం, ఈరోజు మనకు జరిగిన అన్యాయాన్ని మరి ఇప్పుడు ఇంకొక మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఇంకొక అభ్యర్థిని ప్రకటించి ఎన్నికలు 28 రోజులు ఉన్నాయి. ఈ 28 రోజులలో మనం ఏ విధంగా పనిచేయాలని ఈరోజు మాజీ శాసనసభ్యులు, మనందరి కోసం నిరంతరం పనిచేసే వ్యక్తి, ప్రజలే ఆనాటి ఎన్టీఆర్ చెప్పినట్టుగా ప్రజలే దేవుళ్ళు, ఆ విధంగా ఈ అనంతపురానికి అనేక రకాలుగా పనిచేసిన వ్యక్తి వైకుంఠ ప్రభాకర్ చౌదరి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ సభకు ముఖ్య అతిథులుగా ఇచ్చేసిన ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా అనంతపురం పార్లమెంట్లో పోటీ చేస్తున్న అభ్యర్థి మన బీసీ నాయకుడు అంబికా లక్ష్మీనారాయణ గారికి, సీనియారిటీ నాయకులు మరి సాలార్ బాషా గారికి, మరి ఎప్పటినుంచో పనిచేస్తున్న ఎన్టీ రామారావు పేరు నుంచి మరి పెద్దలు గౌరవనీయులు ఈరాయనేలు గారికి, సరిపూడి రమణ గారికి, నగరాధ్యక్షుడు మారుతి కుమార్ గౌడ్ గారికి, ప్రధాన కార్యదర్శి అందరికీ నమస్కారం. ఈరోజు చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. మాకైతే బాధ అనిపిస్తున్నది. ఎవరో ఏదో మాట్లాడితే ఎక్కడ ఉండేళ్ళంతా నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని పనిచేసిన కార్యకర్తల మహిళలను కూడా గుర్తు చేస్తున్నా. మరి ఈరోజు 2019లో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఓడిపోయినప్పుడు, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పటికీ ఎంతోమంది భయపడి బయటికి రానప్పటికీ అనంతపురం మాజీ శాసనసభ్యుల ఆధ్వర్యంలో ప్రాణాలు తెగించి ఇక్కడ పనిచేసిన కార్యకర్తలు కేంద్రాన్ని కూడా గుర్తు చేస్తున్నా. ఎందుకంటే దాంట్లో కూడా నేనొక్కడు మొట్టమొదటిగా ఈ జిల్లాలో 14 నియోజకవర్గాలు ఉంటే దాదాపు 2 సంవత్సరాలుగా ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఎవరైనా మీరు బయటకు వెళ్ళారా? మొట్టమొదటిగా అనంతపురం నగరంలో పనిచేసిన కార్యకర్తల్ని ఈరోజు బాధ పెడితే బాధగా ఉంది. మేమంతా కూడా బాధ బిగిస్తున్నాం. నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలా, ఈ రాష్ట్రం బాగుపడాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలా, ఇక్కడ అనంతపురం బాగుండాలంటే ప్రభాకర్ చౌదరి మళ్ళా ఎమ్మెల్యే కావాలని కోరుకొని పనిచేశాం. కాకపోతే మనం పనిచేసిన దాంట్లో మనకి ఎక్కడ లోటుపాట్లు ఉన్నాయో, మనం ఎక్కడ తక్కువ చేసినామో, ఎందువల్ల సమీకరణలో ఎందుకు మనకు అన్యాయం జరిగిందని బాధతో 29 తారీఖు నుంచి ఈ రోజు కూడా తెలుగుదేశం పార్టీకి ఎవరు యాంటీగా పనిచేయాల, తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. దీన్ని గుర్తు చేస్తున్నాం. రెండోది, ఇంతకుముందుగా మా మాజీ శాసనసభ్యులు చెప్పినట్టుగా మన నాయకుడు అధినేత నారా చంద్రబాబు నాయుడు ఏం చెప్పారంటే, మనకొక్కటే కాదు 175 నియోజకవర్గాలు కూడా ఆ రోజు పార్టీ ఏదైతే కష్టలు ఈటు మరి బూత్ కన్వీనర్లు వాళ్ళ ఆధ్వర్యంలో ఈ ఎన్నికలు చేయాలని మరి పిలిపించారు. ఈ రోజుగా చెప్తున్నారు. ఈ రోజు కొంతమంది నాకు 10 డీజిల్లు, నాకు 15 డీజిల్లు, 20 డీజిల్లు అంటున్నారు. అది మీకే వదిలిపెడుతున్నాం. కాకపోతే దీన్ని మరి మన ఎమ్మెల్సీ ఆయన పెద్దలు మరి ఇప్పుడు మనకు అనంతపురం పార్లమెంట్ పోటీ చేస్తున్న అభ్యర్థికి మేము ఒకటే తెలియజేస్తాం, మా కష్టరు వీరిటు బూత్ ఆధ్వర్యంలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఏ 175 నియోజకవర్గాలు ఏ విధంగా పనిచేయాలని మరి పిలిపిస్తే దానికి సిద్ధంగా ఉన్నాం. మా మాజీ శాసనసభ్యులు ఏ పిలిపిస్తే దానికి సిద్ధంగా పనిచేయడానికి మా భుజాలపై వేసుకొని మరి 5 ఏళ్ల మోసం ఈ 29 రోజులు మోసేది మాకేమో గొప్ప కాదు. దీన్ని తెలియజేస్తూ మనం ఎప్పటికీ తెలుగుదేశం సైనికులుగా పనిచేస్తాం. ప్రభాకర్ చౌదరి ఆయన సారథ్యంలో ఆయన ఏది పిలిపిస్తే పనిచేయడానికి సిద్ధంగా ఉండాలి తెలియజేస్తూ, మాకు ఇంతకుముందుగా శివ చెప్పినట్టుగా గుర్తింపిచ్చి మీరు కలిసి చేస్తే మేము కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను కూడా మరి ఒక్క సూర్య మీకు అందరికీ తెలియజేస్తూ, కరోనాలో మరి కొంచెం.